Welcome to MG9 News. ప్రభుత్వ కార్యాలయంలో సీఎం, డిప్యూటీ సీఎం ఫోటోలను ఏర్పాటు చేయాలి. షేక్ షేక్షావలి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రంలో ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షించే సమర్థవంతమైన నాయకత్వాన్ని కోరుకుని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించారని తెలుగుదేశం పార్టీ నాయకులు షేక్షావలి తెలిపారు. బుధవారం రోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, మండల ప్రజలకు టీడీపీ మండల నాయకత్వం అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఫోటోలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నుంచి స్పష్టమైన సంకేతాలు ఉన్నప్పటికీ చాలా కార్యాలయాల్లో ఫోటోలు లేవని, ఇప్పటికైనా ఆయా శాఖలకు చెందిన మండల అధికారులు చొరవ తీసుకుని తక్షణమే అన్ని గ్రామస్థాయి ప్రభుత్వ కార్యాలయాల నుంచి మండల కేంద్రంలో ఉన్న కార్యాలయాల వరకు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఫోటోలు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగానే ప్రభుత్వ పాఠశాలలో అమలు చేస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని విద్యాశాఖ అధికారులకు ప్రభుత్వం నుంచి, విద్యాశాఖ మంత్రి నుంచి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనంగా పేరు మార్చాలని ఆదేశాలు వచ్చినా ఇప్పటికీ పాఠశాలలో పేరు మార్పు చేయకపోవడం, పాత పట్టికనే అనుసరించడం తగదన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు గానిగ బాషా, కాసిం సాహెబ్, మొర్రీ కాజా పాల్గొన్నారు. MG9 న్యూస్తో విలేకరి గౌస్.
ఇక్కడ వచ్చిన పత్రికా సోదరులకు, అలాగే గోనెగండ్ల మండల నాయకులకు, అలాగే గోనెగండ్ల మండల ప్రజలకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు అభివృద్ధికి ఆకాంక్షించి సమర్థమైన నాయకత్వం కోరుకొని గౌరవనీయులైన ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారి పట్టం కట్టారు. మండల కేంద్రంలో నెలకొన్న సమస్యలను పరిష్కారం కోసం కృషి చేయుటకు మండల నాయకత్వం ఎప్పుడూ అన్ని వేళలా మీకు సహకరిస్తుంది. అలాగే ఇప్పటి వరకు ప్రభుత్వ కార్యాలయాల్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు పెట్టడం జరిగింది. కొన్ని కార్యాలయాలు ఇప్పటి వరకు అటువంటి ఫోటోలు పెట్టలేదు. కాబట్టి ప్రతి కార్యాలయంలో తక్షణమే దీన్ని ఒక సమస్యగా ఒక సమస్యగా తీసుకొని అన్ని కార్యాలయాల్లో వారి యొక్క ఫోటోను, అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలను పెట్టవలసిందిగా కోరడమైనది. అలాగే మధ్యాహ్నం భోజన పథకంలో మన పాత మెనూను తీసేసి కొత్తగా డొక్కా సీతమ్మ పట్టికను చేర్చవలసిందిగా కోరుచున్నాను.
పేరు? మీ పేరు?
ఎస్ షేక్షావలి, గోనెగండ్ల.